ఓం శాంతి. పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు సదా స్మృతి రూపీ మృత్యుదండము అంటే ఉరిపైకి ఎక్కి ఉండాలి. స్మృతి ద్వారానే ఆత్మ అసలైన బంగారుగా తయారవుతుంది. ప్రశ్న: ఏ బలము క్రిమినల్ దృష్టిని వెంటనే పరివర్తన చేసేస్తుంది? జవాబు: జ్ఞాన మూడవ నేత్రపు బలము ఎప్పుడైతే ఆత్మలో వచ్చేస్తుందో అప్పుడు క్రిమినల్ అంటే వికారితనము సమాప్తమైపోతుంది. తండ్రి శ్రీమతం, పిల్లలు మీరందరూ పరస్పరం సోదర ఆత్మలు మరియు సోదర సోదరీలు. మీ కళ్ళు ఎప్పుడు క్రిమినల్గా అవ్వరాదు. మీరు సదా స్మృతి చేస్తూ మస్తీలో ఉండండి. ఓహో నా అదృష్టమా, ఓహో నన్ను స్వయం భగవంతుడే చదివిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటే సదా నశ ఎక్కి ఉంటుంది. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు. ఆత్మిక తండ్రి కూడా ఆత్మయే అని వారు పర్ఫెక్ట్ అనగా దోషరహితమైన వారు అని, వారికి తృప్పు అంటదు అని పిల్లలకు తెలుసు. నాలో ఏదైనా వికారాల తుప్పు ఉందా అని శివబాబా అడుగుతారు. ఏమాత్రము లేదు. ఈ దాదాలో అయితే పూర్తిగా తుప్పు ఉండేది బ్రహ్మబాబాలో. ఇతనిలో తండ్రి ప్రవేశించారు కనుక ఇతనికి సహయోగం కూడా లభిస్తుంది. ముఖ్యమైన విషయం, ఐదు వికారాల కారణంగా ఆత్మపై తుప్పు ఏర్పడినందున అపవిత్రమైపోయింది కనుక ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా తుప్పు వదులుతూ ఉంటుంది. భక్తి మార్గంలోని కథలనైతే జన్మ జన్మాంతరాల నుండి వింటూ వచ్చారు. ఈ విషయాలు సాటి లేనివి, విలువైనవి. మీకిప్పుడు జ్ఞానసాగరుడైన తండ్రి నుండి జ్ఞానం లభిస్తూ ఉంది. మీ బుద్ధిలో లక్ష్యము, ఉద్దేశ్యం ఉన్నాయి. ఇక ఏ సత్సంగము మొదలైన వాటిలో లక్ష్యము, ఉద్దేశాలు లేవు. డ్రామా ప్లాన్ అనుసారంగా ఈశ్వరుడు సర్వవ్యాపి అని నన్ను నిందిస్తూ ఉన్నారు. ఇది డ్రామా అని కూడా మనుషులు భావించారు. ఇందులో క్రియేటర్, డైరెక్టర్ కూడా డ్రామా వశంలో ఉన్నారు. భలే సర్వశక్తివంతుడు అని మహిమ ఉన్నా వారు కూడా డ్రామా పట్టాలపై నడుస్తున్నారు తండ్రి అని మీకు తెలుసు. తండ్రియే స్వయంగా వచ్చి అర్థం చేయించి చెప్తున్నారు. నా ఆత్మలో అవినాశి పాత్ర నిండి ఉంది, దాని అనుసారంగా నేను చదివిస్తాను. నేను అర్థం చేయించేదంతా డ్రామాలో రచింపబడి ఉంది. ఇప్పుడు మీరు ఈ పురుషోత్తమ సంగమయుగంలో పురుషోత్తములుగా అవ్వాలి. ఇది భగవాను వాచ కదా. తండ్రి చెప్తున్నారు, పిల్లలైనా మీరు పురుషార్థం చేసి ఈ లక్ష్మీ నారాయణులుగా అవ్వాలి, మీరు విశ్వానికి అధిపతులుగా అవ్వాలి అని ఏ ఇతర మనుషులు చెప్పలేరు. మేం వచ్చిందే విశ్వానికి అధిపతులుగా, నరుడి నుండి నారాయణుడిగా అయ్యేందుకు అని మీకు తెలుసు. భక్తి మార్గంలో అయితే జన్మ జన్మాంతరాలు కథలు వింటూ వచ్చారు. జ్ఞానం ఏమాత్రము ఉండేది కాదు. తప్పకుండా ఈ లక్ష్మీనారాయణల రాజ్యం స్వర్గంలో ఉండేది అని, అది ఇప్పుడు లేదు అని మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. త్రిమూర్తుల గురించి కూడా పిల్లలకు అర్థం చేయించబడింది. బ్రహ్మ ద్వారా ఆది సనాతన దేవీ దేవతా ధర్మం స్థాపన అవుతుంది. సత్యుగంలో ఈ ఒక్క ధర్మమే ఉండేది, ఇతర ఏ ధర్మాలు లేవు. ఇప్పుడు ఆ దేవతా ధర్మం లేదు, మళ్ళీ స్థాపన అవుతూ ఉంది. తండ్రి చెప్తున్నారు, నేను కల్ప కల్పము సంగమ యుగంలో వచ్చి పిల్లలైన మిమ్మలను చదివిస్తాను. ఇది పాఠశాల కదా. ఇక్కడ పిల్లలు తమ నడవడికలను కూడా చక్కదిద్దుకోవాలి. ఐదు వికారాలను తొలగించుకోవాలి. మీరే దేవతల ఎదుటికి వెళ్ళి మీరు సర్వగుణ సంపన్నులు, మేము పాపులము అని పాడేవారు. భారత్వాసులే దేవతలుగా ఉండేవారు. సత్యుగంలో ఈ లక్ష్మీనారాయణులు పూజ్యులుగా ఉండేవారు. తర్వాత కలియుగంలో వారే పూజారులుగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ పూజ్యులుగా అవుతున్నారు. వీరు పూజ్యులుగా సతో ప్రధాన ఆత్మలుగా ఉండేవారు. వారి శరీరాలు కూడా సతో ప్రధానంగా ఉండేవి. ఎలాంటి ఆత్మయో అలాంటి శరీరం లభిస్తుంది. ఎలాంటి బంగారు అలాంటి నగ అంటారు కదా. బంగారులో మిశ్రమాన్ని కలిపినప్పుడు దాని విలువ ఎంతో తగ్గిపోతుంది. మీ విలువ కూడా చాలా ఉన్నతంగా ఉండేది. ఇప్పుడు మీ విలువ వికారాల కారణంగా ఎంతగానో తగ్గిపోయింది. పూజ్యులుగా ఉండే మీరే ఇప్పుడు పూజారులుగా అయ్యారు. ఇప్పుడు తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంతగా తుప్పు తొలగిపోతుంది. అంతేకాకుండా తండ్రిపై ప్రేమ ఏర్పడుతుంది, సంతోషం కూడా కలుగుతుంది. మొత్తం రోజంతటిలో ఎంత సమయము స్మృతి చేస్తున్నాను అని చార్టు వ్రాయండి. నేను ఈ విషయం పిల్లలకు స్పష్టంగా చెప్తూ ఉన్నా. స్మృతి యాత్ర అనే పదం సరి అయినది. స్మృతి చేస్తూ చేస్తూ త్రుప్పు తొలగిపోతూ తొలగిపోతూ అంత మతి సో గతి అవుతుంది. అంతిమంలో మీ మతిని బట్టి గతి ఏర్పడుతుంది. అక్కడ పండాలంటే మార్గదర్శకులు తీర్థయాత్రలకు తీసుకెళ్తారు. ఇక్కడైతే ఆత్మ తానే స్వయంగా యాత్ర చేస్తుంది. మన పరంధామానికి వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు డ్రామా చక్రం పూర్తి అవుతుంది. ఇది చాలా నీచమైన మురికి ప్రపంచం అని కూడా మీకు తెలుసు. పరమాత్మ గురించి అయితే ఎవ్వరికీ తెలియదు, ఎవ్వరూ తెలుసుకోరు కూడా. అందుకే వినాశకాలే విపరీత బుద్ధి అని అంటారు.
వారికైతే ఈ నరకమే స్వర్గ సమానంగా ఉంది డబ్బు ఉంటే. వారి బుద్ధిలో ఈ విషయాలు నిలువవు. పిల్లలైనా మీకు ఇవన్నీ విచార సాగర మతనం చేసేందుకు చాలా ఏకాంతం అవసరం. ఇక్కడైతే ఏకాంతం చాలా బాగుంది మధువన్లో. అందుకే మధువనానికి మహిమ ఉంది. పిల్లలకు చాలా సంతోషం కలగాలి. జీవాత్మలైన మనల్ని పరమాత్మ చదివిస్తూ ఉన్నారు. కల్ప క్రితం కూడా ఇలా చదివించారు. కృష్ణుడి మాట కాదు, అతడైతే చిన్న బాలుడు, అతడు ఆత్మ. ఇక్కడ ఉండేది పరమాత్మ శివబాబా. మొదటి నెంబర్లోని శ్రీకృష్ణుడే మళ్ళీ చివరి నెంబర్లోకి వచ్చేసాడు. కనుక పేరు కూడా మారిపోయింది. అనేక జన్మల అంతిమ జన్మలో పేరు వేరుగా ఉంటుంది కదా. వీరు దాదా లేఖ్రాజ్, ఇతని అనేక జన్మల అంతిమ జన్మ, నేను ఇతనిలో ప్రవేశించి మీకు రాజయోగం నేర్పిస్తున్నాను అని తండ్రి చెప్తున్నారు. తండ్రి ఎవరో ఒకరిలో వస్తారు కదా. శాస్త్రాలలో ఈ విషయాలు లేనే లేవు. తండ్రి పిల్లలైనా మిమ్మల్ని చదివిస్తారు, మీరే చదువుకుంటారు. సత్యుగంలో ఈ జ్ఞానం ఉండదు. అక్కడ ప్రాలబ్ధం, ఇక్కడ చదువుకున్నందుకు అక్కడ ప్రాప్తి ఉంటుంది. తండ్రి సంగం యుగంలో వచ్చి జ్ఞానం వినిపిస్తారు. తర్వాత మీరు ఈ పదవిని పొందుతారు, లక్ష్మీనారాయణ పదవిని. ఇది అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వం పొందే సమయం. అందువలన పిల్లలు ఇప్పుడు అజాగ్రత్తగా ఉండి పొరపాట్లు చేయరాదు. మాయ చాలా పొరపాట్లు చేయిస్తుంది. అప్పుడు వీరి అదృష్టంలో లేదు అని అర్థం చేయించబడుతుంది. తండ్రి పురుషార్థం అంటే ప్రయత్నం చేయిస్తారు. మరి మీరు చేయకపోతే అదృష్టంలో ఎంత తేడా ఏర్పడుతుంది. కొందరు పాస్ అవుతారు, కొందరు ఫెయిల్ అవుతారు. డబల్ కిరీటధారులుగా అయ్యేందుకు పురుషార్థం చేయాల్సి ఉంటుంది. భలే గృహస్థ వ్యవహారంలోనే ఉండండి అని తండ్రి చెప్తున్నారు. పిల్లలు లౌకిక తండ్రి రుణాన్ని కూడా తీర్చుకోవాలి, నియమబద్ధంగా నడుచుకోవాలి. ఇక్కడైతే అందరూ నియమ విరుద్ధంగా ఉన్నారు. మనమే ఇంత ఉన్నతంగా పవిత్రంగా ఉండే వారము అని తర్వాత మళ్ళీ క్రింద పడిపోతూ వచ్చాము అని మీకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ పవిత్రంగా అవ్వాలి. ప్రజాపిత బ్రహ్మకు పిల్లలందరూ బీకేలు కనుక మీకు క్రిమినల్ దృష్టి, వికారీ దృష్టి ఉండరాదు. ఎందుకంటే శివబాబా సంతానము, మీరు సోదరాత్మలు. బ్రహ్మబాబా ప్రజాపిత బ్రహ్మ సంతానం కనుక సోదర సోదరీలు. సృష్టిలో ఉండే ప్రతి ఒక్కరూ మీకు సోదర సోదరీలే. తండ్రి ఈ యుక్తిని తెలియజేస్తున్నారు. మీరందరూ బాబా బాబా అని పిలుస్తున్నారు అంటే ఒక తండ్రి పిల్లలందరూ మరి సోదర సోదరీలైనట్లే కదా.
భగవంతుణ్ణి అందరూ బాబా తండ్రి అని అంటారు కదా. ఆత్మలు మేము శివబాబా పిల్లలమని అంటారు. శరీరంలో ఉన్నప్పుడు సోదర సోదరీలుగా అవుతారు. మరి మనకు వికారీ దృష్టికి ఎందుకు వెళ్ళాలి? వికారీ దృష్టిలు ఎందుకు ఉండాలి? మీరు పెద్ద పెద్ద సభలలో దీనిని అర్థం చేయించగలరు. మీరంతా సోదరులు. తర్వాత ప్రజాపిత బ్రహ్మ ద్వారా రచన రచింపబడింది కనుక సోదర సోదరీలుగా అయ్యారు. ఇక ఏ సంబంధము లేదు. మనమందరూ ఒకే తండ్రి పిల్లలం, ఒకే తండ్రికి పిల్లలం మనం. మరి వికారాలకు ఎలా వశమవుతారు? సోదర సోదరులం అంటే భాయి భాయి కూడా అయ్యారు. తర్వాత సోదర సోదరీలుగా కూడా అయ్యారు. ఈ కళ్ళు చాలా మోసం చేస్తాయి అని తండ్రి అర్థం చేయించారు. కళ్ళే మంచి వస్తువును చూస్తే దానిపై మనస్సు పోతుంది. కళ్ళు చూడనే చూడకుంటే కోరికలు కూడా కలగవు, ఆకర్షణ ఉండదు. ఈ క్రిమినల్ దృష్టిని పరివర్తన చేసుకోవాల్సి వస్తుంది. సోదరి సోదరులైతే వికారాలకు వశం అవ్వలేరు. వికారీ దృష్టి తొలగిపోవాలి. జ్ఞానం మూడవ నేత్రానికి బలం ఉండాలి. అర్ధకల్ప మీ కళ్ళ ద్వారా పనిచేశారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఈ మలినమంతా తొలగేది ఎలా? ఆత్మలైన మనం ఎవరైతే పవిత్రంగా ఉండినామో అందులో మలినం ఏర్పడింది. తండ్రిని ఎంత స్మృతి చేస్తే అంతగా తండ్రిపై ప్రీతి కూడా ఏర్పడుతుంది. మలినాలు తొలగిపోతాయి. చదువు ఆధారంగా కాదు, స్మృతి ఆధారంగా ప్రీతి జోడింపబడుతుంది. బాబాతో సంబంధం ఏర్పరచుకొని బాబాను గుర్తు చేసుకుంటూ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండే కొద్దీ ప్రీతి ఏర్పడుతుంది. భారతదేశ యోగం ప్రాచీన యోగం. దీని ద్వారా ఆత్మ పవిత్రంగా అయ్యి తన ధామానికి వెళ్ళిపోతుంది. సోదరులందరికీ తమ తండ్రి పరిచయమునివ్వాలి. సర్వవ్యాపి అనే జ్ఞానము ద్వారా వేగంగా పూర్తిగా క్రింద పడిపోయారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీ పాత్ర డ్రామా అనుసారంగా ఉంది. రాజధాని తప్పకుండా స్థాపన అవుతుంది. కల్పక్రితం ఎవరెంత పురుషార్థం చేశారో మళ్ళీ అంతే పురుషార్థం తప్పకుండా చేస్తారు. మీరు సాక్షిగా చూస్తూ ఉంటారు. ఈ ప్రదర్శనీలు మొదలైనవి చాలా చూస్తూ ఉంటారు. ఇది ఈశ్వరీయ మిషన్, ఇది నిరాకార మిషన్. అక్కడ క్రిస్టియన్ మిషన్, బౌద్ధ మిషన్లు ఉంటాయి. ఇది నిరాకార ఈశ్వరీయ మిషన్. నిరాకారుడు తప్పకుండా ఏదో ఒక శరీరంలో వస్తారు కదా. నిరాకార ఆత్మలైన మీరు కూడా నా జతలోనే ఉండేవారు మన ఇంటిలో శాంతిధామంలో. ఈ డ్రామా ఎలా ఉందో ఎవరి బుద్ధిలోనూ లేదు. రావణ రాజ్యం కదా, అందరూ విపరీత బుద్ధి కలవారిగా అయిపోయారు. ఇప్పుడు తండ్రితో ప్రీతిని జోడించాలి. నాకు ఒక్కరు తప్ప ఎవ్వరూ లేరు అన్నదే మీ ప్రమాణం, అంటే నినాదం.
నిర్మోహులుగా అవ్వాలి. చాలా శ్రమతో కూడిన పని ఇది. ఉరి కంబం పైకి ఎక్కడం లాంటిదే. తండ్రిని స్మృతి చేయడం అనగా ఉరి కంబమును ఎక్కుట. శరీరాన్ని మర్చి ఆత్మ తండ్రి స్మృతిలోకి వెళ్ళిపోవాలి. తండ్రి స్మృతి చాలా అవసరం. లేకుంటే తృప్తి ఎలా తొలగిపోతుంది? శివబాబా మమ్మల్ని చదివిస్తున్నారు అని పిల్లలు సంతోషంగా ఉండాలి. ఎవరైనా వింటే మీరు ఏం చెప్తున్నారు అని అంటారు. ఎందుకంటే వారు కృష్ణుణ్ణి భగవంతుడని భావిస్తారు. పిల్లలైన మీకేమో ఇప్పుడు చాలా సంతోషం కలుగుతుంది. ఎందుకంటే మనం ఇప్పుడు కృష్ణుడి రాజధానిలోకి వెళ్ళబోతున్నాం. మనం కూడా ప్రిన్స్ ప్రిన్సెస్గా తయారవ్వగలం, యువరాణి యువరాజుగా. కృష్ణుడి మొదటి రాకుమారుడు క్రొత్త ఇంటిలో ఉంటాడు. తర్వాత జన్మించే పిల్లలు ఆలస్యంగా వచ్చినట్లే కదా, స్వర్గంలోనే జన్మిస్తారు. మీరు కూడా స్వర్గంలో రాకుమారులుగా రాకుమారీలుగా అవ్వవచ్చు. అందరూ మొదటి నెంబర్లు అయితే రారు కదా. మాల నెంబర్ వారుగా తయారవుతుంది. తండ్రి చెప్తున్నారు, పిల్లలు పురుషార్థం బాగా చేయండి. ఇక్కడికి మీరు నరుడి నుండి నారాయణుడికి అయ్యేందుకు వచ్చారు. సత్యనారాయణ కథ అని అంటారు, కానీ సత్యలక్ష్మి కథ అని విని ఉండరు. అందరికీ కృష్ణుడి పట్లనే ప్రీతి ఉంటుంది. కృష్ణుడిని ఊయలలో ఊపుతారు. రాధను ఎందుకు ఊపరు? డ్రామా ప్లాన్ అనుసారంగా అతడి పేరు కొనసాగుతూ వస్తుంది. రాధ మీ తోటి విద్యార్థిని అయినా ప్రీతి కృష్ణుడి పట్ల ఉంది, బ్రహ్మబాబా కాబట్టి. డ్రామాలో అతని పాత్రయే అలా ఉంది. పిల్లలు సదా ప్రియంగా ఉంటారు. తండ్రి తన పిల్లలను చూసి ఎంతగా సంతోషిస్తారు. అబ్బాయి జన్మిస్తే సంతోషిస్తారు, కానీ ఆడపిల్ల జన్మిస్తే దుఃఖపడతారు. కొందరు చంపేస్తారు కూడా. రావణుడి రాజ్యంలో స్వభావంలో చాలా తేడా ఏర్పడింది. మీరు సర్వగుణ సంపన్నులు, మేము నిర్గుణులము, గుణాలు లేని వారమని పాడతారు కూడా. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మళ్ళీ ఇటువంటి గుణవంతులుగా అవ్వండి. మనం అనేక సార్లు విశ్వానికి అధిపతులుగా అయ్యామని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ తయారవ్వాలి. పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. ఓహో, శివబాబా మమ్మలను చదివిస్తూ ఉన్నారు. కూర్చొని దీనిపై ఆలోచించండి, ఎవరు చదివిస్తున్నారో, ఏం చదివిస్తున్నారు. స్వయం భగవంతుడే చదివిస్తున్నారు. ఓహో, మాదెంత గొప్ప అదృష్టం. ఓహో, ఈ విధంగా విచార సాగర మతనం చేస్తూ పూర్తి నషాతో ఉండాలి. పవిత్రతను ధారణ చేయాలి. మేము ఇలా తయారవుతాము, దైవీ గుణాలు ధారణ చేస్తాము. ఇది కూడా మన్మనాభవయే కదా ఇలా అనుకోవటం. బాబా మనల్ని ఇలా లక్ష్మీ నారాయణులుగా తయారు చేస్తారు. ఇది ప్రాక్టికల్ అనుభవం చేయాల్సిన విషయం.
తండ్రి మధురాతి మధురమైన పిల్లలకు సలహా ఇస్తూ ఉన్నారు, చార్టు వ్రాయండి, ఏకాంతంలో కూర్చొని ఇలా మీలో మీరు మాట్లాడుకోండి, ఈ బ్యాడ్జ్ను ఛాతీపై తగిలించుకోండి, భగవంతుడి శ్రీమతంను అనుసరించి మేము ఇలా తయారవుతున్నాము. ఇతన్ని చూస్తూ వారిని ప్రేమిస్తూ ఉండండి. బాబా స్మృతి ద్వారా మేము ఇలా తయారవుతాము. ఇంతకుముందు మాకేమీ తెలియదు. బాబా మీరు ఎంత అద్భుతమైన వారు, మీరు మమ్మల్ని విశ్వానికి అధిపతులుగా చేస్తున్నారు. నవవిధాల భక్తిలో దర్శనం కొరకు కంఠాన్ని కూడా తెగ నరుక్కునేందుకు ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడతారు. అప్పుడే దర్శనం అవుతుంది. ఇలాంటి వారిదే భక్తుల మాల తయారై ఉంది. భక్తులకు గౌరవం కూడా ఉంది. కలియుగ భక్తులు చక్రవర్తులలాగా ఉన్నారు. ఇప్పుడు భక్తులైతే కరెక్ట్గా లేరు. ఇప్పుడు పిల్లలైన మీకు అనంతమైన తండ్రి పట్ల ప్రీతి ఉంది. ఇక ఒక్క తండ్రి స్మృతి తప్ప ఇక ఎవ్వరి స్మృతి కలగరాదు. పూర్తిగా లైన్ క్లియర్గా ఉండాలి. ఇప్పుడు మన ఎనభై నాలుగు జన్మలు పూర్తి అయ్యాయి. ఇప్పుడు మనం పూర్తిగా తండ్రి ఆజ్ఞ అనుసారంగా నడుచుకుంటాం. కామ మహాశత్రువు, దానితో ఓడిపోరాదు. ఓటమి పొంది పశ్చాత్తాప పడితే లాభమేముంది? ఒక్కసారిగా ఎముకలన్నీ విరిగిపోతాయి. చాలా కఠినమైన శిక్షలు లభిస్తాయి. తృప్పు తొలగిపోయేందుకు బదులు ఇంకా ఎక్కువగా ఏర్పడుతుంది. యోగం కుదరదు. స్మృతిలో ఉండడం చాలా కష్టం. మేము తండ్రి స్మృతిలోనే ఉంటాము అని చాలా గొప్పలు కూడా చెప్పుకుంటారు. అలా ఉండలేరు అని బాబాకు తెలుసు. ఇందులో మాయా తుఫానులు చాలా వస్తాయి, స్వప్నాలు వస్తాయి, చాలా విసిగిస్తాయి. జ్ఞానం అయితే చాలా సహజం. చిన్న పిల్లలు కూడా వివరించగలరు. కానీ శ్రమ అంతా స్మృతి యాత్రలోనే ఉంది. మేం బాగా సర్వీస్ చేస్తున్నామని సంతోషించరాదు. స్వయానికి గుప్త సర్వీస్ స్మృతి చేస్తూ ఉండాలి. నేను శివబాబా ముద్దు బిడ్డను అని. బ్రహ్మకు నష ఉంది. బాబా విశ్వ రచయిత కనుక మనం కూడా స్వర్గానికి యజమానిగా అవుతాం. రా కుమారుడిగా అయ్యే వాడిని అని ఆంతరికంగా ఖుషి ఉండాలి. కానీ పిల్లలైనా మీరు ఎంతగా స్మృతిలో ఉండగలరో అంతగా నేను ఉండలేను. బాబా అయితే చాలా ఆలోచించాల్సి ఉంటుంది ఎన్నో విషయాల గురించి బ్రహ్మబాబా. బాబా పెద్దవారికైతే ఎందుకు అంత గౌరవం ఇస్తారు అని పిల్లలకి ఎప్పుడు ఈర్ష్య కలగరాదు బ్రహ్మబాబా పైన. తండ్రి ప్రతి బిడ్డ నాడి చూసి వారి కళ్యాణార్థం ప్రతి ఒక్కరిని దాని అనుసారంగా నడిపిస్తారు. ఏ విద్యార్థిని ఎలా నడిపించాలో టీచర్కి తెలుసు కదా. పిల్లలు ఇందులో సంశయపడరాదు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఏకాంతంలో కూర్చొని మీతో మీరు మాట్లాడుకోవాలి. ఆత్మపై ఏ త్రుప్పు ఏర్పడిందో దానిని తొలగించుకునేందుకు స్మృతి యాత్రలో ఉండాలి. సెకండ్ పాయింట్, ఏ విషయంలోనూ సంశయము కలగరాదు, ఈర్ష్యపడరాదు, ఆంతరిక సంతోషంలో ఉండాలి. స్వయానికి గుప్త సేవ చేసుకోవాలి, స్మృతి యాత్రలో ఉండాలి. వరదానం, బికారి నుండి రాకుమారుని పాత్రను ప్రాక్టికల్గా అభినయించే త్యాగి లేక శ్రేష్ఠ భాగ్యశాలి ఆత్మాభవ. ఎలాగైతే భవిష్యత్తులో విశ్వ మహారాజు దాతగా ఉంటాడో అలా ఇప్పటి నుండే దాతృత్వ సంస్కారాన్ని ప్రత్యక్షంగా చేసుకోండి. ఎవరి నుండి అయినా ఏదైనా పరిష్కారం తీసుకున్న తర్వాత పరిష్కరిస్తాము అని సంకల్పంలో కూడా ఉండరాదు, ఏది ఆశించరాదు. దీనినే బికారి నుండి రాకుమారుడు అని అంటారు. స్వయం తీసుకోవాలి అనే కోరిక ఉండేవారు కాదు. ఈ అల్పకాలిక కోరిక నుండి బికారి, ఇటువంటి బికారులే సంపన్న మూర్తులు. ఎవరైతే ఇప్పుడు బికారి నుండి రాకుమారుడి పాత్ర ప్రాక్టికల్గా చేస్తారో వారిని సదా త్యాగీలు లేక శ్రేష్ఠ భాగ్యశాలురని అంటారు. త్యాగము ద్వారా సదాకాలం యొక్క భాగ్యం స్వతహాగా తయారవుతుంది. స్లోగన్, సదా హర్షితంగా ఉండేందుకు సాక్షి స్థితి అనే సీటుపై ద్రష్టగా ఉండి ప్రతి ఆటను చూడండి. అవ్యక్త సూచన, అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోవటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. అశరీరి స్థితిని అనుభవం చేసేందుకు సూక్ష్మ సంకల్ప రూపంలో కూడా ఎక్కడా లగన్ ఉండరాదు. సంబంధం యొక్క రూపంలో, సంపర్కం యొక్క రూపంలో లేక ఏదైనా మీ విశేషత వైపు కూడా లగా ఉండరాదు, ఆకర్షణ ఉండరాదు, ఇష్టం ఉండరాదు. ఒకవేళ ఏదైనా మీ విశేషతలో కూడా లగా ఉంటే, నేను ఇలా ఉన్నాను అనేది, ఆ లగావు కూడా బంధనం యుక్తులుగా చేసేస్తుంది, బంధన ముక్తులుగా చేయదు. అంతేకాక ఆ లగావ్ అశరీరిగా కానివ్వదు. ఓం శాంతి.